అండి మన మహనీయులు. మరి మన మహనీయులు పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే వ్యాసము. మరి ఇతివృత్తం ఏంటమ్మా అంటే దేశభక్తి అండి. మరి ఈ పాఠ్యాంశం అనేది ఉపవాచ్యానికి సంబంధించి ప్రత్యేకంగా ఇక్కడ ఒక కవి గురించి అయితే ఇవ్వలేదండి. శంకరంబాడి సుందరాచార్య గురించి, మరి జాతీయ ప్రతిజ్ఞ రాసినటువంటి పైడిమర్రి వెంకట సుబ్బారావు గురించి, మరి వీళ్ళ గురించి ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి మనం ప్రక్రియ ఇతివృత్తం అనేది చూద్దాం సార్. మరి మన మహనీయులు పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటమ్మా అంటే వ్యాసము. మరి ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి సార్ అంటే దేశభక్తి అని చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అంటే సింపుల్గా అండి, ప్రతి ఒక్కరు కూడా నేను జస్ట్ మీరు వింటే చాలు అని చెప్పను, జస్ట్ నువ్వు విను, ఒకసారి రాసుకుని ఒకసారి చదివితే మాత్రం 100% గుర్తుంటుందండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే ఏమని సార్ అంటే మహనీయుల అండి. ఏంటండి మహనీయుల? మరి జనరల్గా మనకి ఏదైనా ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు ఎవరి గురించి, మహాత్మా గాంధీ ఇలాంటి మహనీయుల గురించి రాయమంటారు, వ్యాసాలు రాయమంటారు కదా వ్యాసరచన పోటీల్లో. మరి అలా అండి, ఇలా గుర్తుపెట్టుకో ఏమని సార్ అంటే మహనీయుల వ్యాసము దేశభక్తిని కలిగిస్తుంది అని గుర్తుపెట్టుకో. మహనీయుల వ్యాసాలు దేని కలిగిస్తాయి? దేశభక్తిని కలిగిస్తాయి. మరి మనం ఇక్కడ మహనీయులు అంటే మన మహనీయులు, వ్యాసాలు అంటే వ్యాసము ప్రక్రియ, మరి దేశభక్తిని కలిగిస్తాయి అన్న దేశభక్తి అనేది ఏమవుతుందమ్మా? ఇతివృత్తం అనేది అవుతుందండి. సో దానికి సంబంధించి మరి ఆరో లెసన్ ఏంటి సార్ అంటే సుభాషితాలు. మరి సుభాషితాలు పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే శతక పద్యాలు అని చెప్పుకుంటాం. మరి సుభాషితాలు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటమ్మా అంటే నైతిక విలువలు అనేది ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తంగా చెప్పుకుంటామండి. మనం ఎప్పుడో చెప్పుకున్నాం శతక పద్యాలు కానీ సుభాషితాలు కానీ పద్య పద్యాలు కానీ ఇలాంటి వాటి వస్తే వాటి యొక్క ప్రక్రియ ఉంటుంది, పద్యాలు పద్యము ఇలా ఉంటుందని చెప్పుకున్నాం శతక పద్యాలు. మరి ఇతివృత్తం ఏముంటుంది సార్ అంటే నైతిక విలువలు అని చెప్పడం అనేది జరిగిందండి. థర్డ్ క్లాస్ నుంచి నువ్వు 8th class వరకు ఎక్కడ తీసుకున్నా, 9th 10th ఎక్కడ తీసుకున్నా కూడా మరి శతక పద్యాలు కానీ పద్యం కానీ ప్రక్రియ ఉంటుంది. నైతిక విలువలు ఏముంటుంది? ఇతివృత్తం అనేది ఉంటుందండి. లెసన్ అండి 7th lesson మమకారం. మరి ఈ మమకారం పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే కథ. మరి ఈ మమకారం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి సార్ అంటే భాషాభిరుచి. మరి ఈ పాఠ్యాంశాన్ని రచించిన కవి ఎవరమ్మా అంటే చిలుకూరి దేవపుత్ర గారు రచించడం అనేది జరిగింది. మరి ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అంటే ఒక్కసారి పరిశీలించండి సార్ చాలు. జస్ట్ ఇక్కడ ఏమున్నా సార్ అంటే చిలుకూరి అని ఉంది కాబట్టి ఇందులో ఏముంది? చిలుక అని ఉందండి. సో ఇలా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటి భాషాభిరుచి అన్నాం. సో చిలుకల భాష దేనిపైన మమకారం పెంచుతుంది సార్ అంటే కథలపైన మమకారం పెంచుతుంది అని గుర్తుపెట్టుకో. చాలా సింపుల్గా అండి. సో ఇక్కడ చిలుకల భాష దేనిపైన? కథలపైన మమకారం పెంచుతుంది అన్న. సో చిలుకల అంటే చిలుకూరి దేవపుత్ర, చిలుకల భాష అన్న భాషాభిరుచి అనేది ఇతివృత్తము. తర్వాత కథలపై అన్న కథ అనేది ఏంటి? ప్రక్రియ. మమకారం పెంచుతుంది అన్న మమకారం ఏంటి? పాఠ్యాంశం పేరు అండి. సో చిలుకల భాష కథలపై మమకారం పెంచుతుంది. ఇందులోనే మొత్తం మనకు ఆ లెసన్ యొక్క ప్రక్రియ, లెసన్ యొక్క ఇతివృత్తం, ఆ లెసన్ రచించినటువంటి కవి మొత్తం కూడా కవర్ అవడం అనేది జరిగింది. మరి నెక్స్ట్ వన్ ఎవరమ్మా అంటే 8th lesson అండి, మేలుకొలుపు. మరి మేలుకొలుపు అనేటువంటి పాఠ్యాంశం మరి ఏ ప్రక్రియకు సంబంధించిన సార్ అంటే పద్యం అనేటువంటి ప్రక్రియకు సంబంధించినది. మరి ఇతివృత్తం ఏంటి సార్ అంటే సమానత్వం. మరి ఈ పాఠ్యాంశాన్ని రచించిన కవి ఎవరు సార్ అంటే కుసుమ ధర్మన్న. మరి జనరల్గా ఈ మహాశివరాత్రి పండుగప్పుడు ఇలాంటప్పుడు ఎక్కువసేపు మేలుకోవాలనుకుంటే ఏం చేయాలా? కుసాలు, సన్ఫ్లవర్ సీడ్స్ అంటారు కదా అండి. సో ఎక్కువసేపు మేలుకోవాలంటే ఏం తినాలా? కుసాలు తినాలా అని గుర్తుపెట్టుకో. లేదంటే మొత్తం కూడా కలిపి చెప్పుకుందాం ఒకసారి. మరి ఇక్కడ మేలుకొలపాలంటే ఎవరిని? ప్రజలందరినీ మేలుకొలపాలంటే ఏం చేయాలా? పద్యాలని సమానంగా అదేవిధంగానే ఎలా పాడాలా? ధర్మంగా పాడాలి అండి. సో ఇక్కడ ప్రజల్ని జస్ట్ గుర్తుపెట్టుకో, మేలు కొలపాలంటే వేటిని? పద్యాలను సమానంగా ధర్మంగా పాడాలి అని గుర్తుపెట్టుకుంటే మొత్తం కూడా మనకి ఇందులోనే రావడం అనేది జరుగుతుంది. నిర్ణయం. మరి చారిత్రక కథ అనే ప్రక్రియ, మరి స్థల పురాణం అనేది ఏమవుతుంది సార్ అంటే ఇతివృత్తం. ఈ పాఠ్యాంశాన్ని రచించినటువంటి కవి ఎవరమ్మా అంటే విశ్వనాథ్ సత్యనారాయణ గారు రచించడం అనేది జరిగిందండి. మరి ఇలా గుర్తుపెట్టుకోవచ్చండి సింపుల్గా. ఏమని సార్ అంటే ఏ కథలలో సార్ అంటే చారిత్రక కథలలో నాన్న. ఏ కథల్లో అమ్మా? చారిత్రక కథలలో. మరి దేని గురించి? ధర్మ నిర్ణయం గురించి, తర్వాత స్థల పురాణాల గురించి ఎవరు చెప్పారు సార్ అంటే విశ్వనాథ్ చెప్పాడు అని గుర్తుపెట్టుకో. సింపుల్గా అంతే, జస్ట్ చారిత్రక కథలలో మరి దేని గురించి? ధర్మ నిర్ణయం గురించి, స్థల పురాణాల గురించి ఎవరు చెప్పారు? విశ్వనాథ్ చెప్పాడు అని గుర్తుపెట్టుకోండి. కళ్ళు మూసుకొని గుర్తుపెట్టుకోవచ్చమ్మా. చారిత్రక కథలలో ధర్మ నిర్ణయం గురించి, స్థల పురాణం గురించి విశ్వనాథ్ చెప్పాడు. మొత్తం అన్ని కూడా కవర్ అవడం జరిగిందండి. చారిత్రక కథ అనేది ప్రక్రియ, ధర్మ నిర్ణయం అనేది పాఠ్యాంశము, స్థల పురాణం అనేది ఇతివృత్తము, విశ్వనాథ్ సత్యనారాయణ అనేది మనకు కవిగా చెప్పడం అనేది జరుగుతుంది. మరి నెక్స్ట్ లెసన్ ఏంటమ్మా అంటే త్రిజట స్వప్నము అండి. మరి త్రిజట స్వప్నం అంటే పాఠ్యాంశం ఏ ప్రక్రియకు సంబంధించిన సార్ అంటే పద్యం అనే ప్రక్రియకు సంబంధించినది. మరి ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి సార్ అంటే సహానుభూతి అని చెప్పుకుంటాం. మరి ఈ పాఠ్యాంశాన్ని రచించినటువంటి కవి ఎవరమ్మా అంటే ఆత్కూరి మొల్లగారు ఈ పాఠ్యాంశాన్ని రచించడం అనేది జరిగింది. మరి త్రిజట స్వప్నం అనేటువంటి పాఠ్యాంశానికి మనం ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అంటే మరి ఆత్కూరి మొల్ల అండా అండి. మరి మొల్ల అనేది మనకు కవిత్రి పేరుగా చెప్పుకుంటాం. ఇలా గుర్తుపెట్టుకోండి. ఏమని? మొల్లకు ఆత్కూరి మొల్ల అన్నాం కాబట్టి మొల్లకు వచ్చిన కళ అంటే స్వప్నం అన్నా కదా, మొల్లకు వచ్చిన స్వప్నంలో అంటే కళలో వేటిని సహానుభూతి చెందింది సార్, వేటిని అనుభూతి చెందింది సార్ అంటే పద్యాలను అనుభూతి చెందింది అని గుర్తుపెట్టుకోనమ్మా. సో చాలా సింపుల్గా అండి. ఇక్కడ ఏంటి సార్ అంటే మొల్లకు వచ్చిన స్వప్నంలో అంటే ఆత్కూరి మొల్లకు వచ్చిన స్వప్నంలో అంటే కళలో వేటిని సార్ అంటే పద్యాలను అనుభూతి చెందింది అంటే సహానుభూతి చెందింది అని గుర్తుపెట్టుకుంటే ఈజీగా మొల్లకు వచ్చిన స్వప్నంలో అంటే ఆత్కూరి మొల్ల, స్వప్నము అంటే త్రిజడ స్వప్నంలో, పద్యాలు ఉన్నా కాబట్టి పద్యం అనే ప్రక్రియ అవుతుంది. మరి సహానుభూతి చెందింది అన్నాను కాబట్టి అదేమవుతుందమ్మా, ఇతివృత్తం అని చెప్పడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి బసవన్న. మరి డూడు బసవన్న పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటమ్మా అంటే జీవిత చిత్రం. మరి ఇతివృత్తం ఏంటి సార్ అంటే సంస్కృతి అని చెప్పుకుంటాం. మరి ఈ పాఠ్యాంశాన్ని రాసిన కవి ఎవరమ్మా అంటే రావూరి భరద్వాజ అని చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే సింపుల్గా అంటే ఒకసారి పరిశీలించండి. మరి ఎవరి జీవితం గురించి సార్ అంటే బసవన్నల జీవితం గురించి, జీవిత చిత్రం గురించి లేదా జీవిత సంస్కృతి గురించి తెలిస్తే భరించలేము అని గుర్తుపెట్టుకో. ఎలా సార్ అంటే బసవన్నల, చూడండి సార్ బసవన్న అన్నాను కాబట్టి డూడు బసవన్న కాబట్టి బసవన్నల మరి జీవిత సంస్కృతి అండి. సో బసవన్నల జీవిత సంస్కృతి గురించి తెలిస్తే ఏం చేస్తాము, భరిస్తగలమా, భరించలేము అని గుర్తుపెట్టుకో. బసవన్నల జీవిత సంస్కృతి గురించి తెలిస్తే భరించలేము, ఎందుకంటే వాళ్ళు కష్టాలు ఎక్కువ పడతారు కదా అండి. మరి బసవన్నల జీవిత సంస్కృతి గురించి తెలిస్తే భరించలేము అని గుర్తుపెట్టుకో. సో ఈజీగా గుర్తుండడం అనేది జరుగుతుంది. ఒకసారి రాసుకుంటూ ఉన్నాను మా కోర్స్ అన్ని కూడా. బసవన్నల జీవిత సంస్కృతి గురించి తెలిస్తే భరించలేము, అందులోనే ప్రక్రియ, లెసన్, ఇతివృత్తం, కవి పేరు కూడా కవర్ అయ్యాయి. తర్వాత 12వ లెసన్ ఏంటమ్మా అంటే ఎంత మంచి వారమ్మ. మరి ఎంత మంచి వారమ్మ అనేటువంటి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే వ్యాసము. మరి ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటమ్మా అంటే జీవన వైవిధ్యము అని చెప్పుకుంటాం. మరి ఈ పాఠ్యాంశాన్ని రాసినటువంటి కవి ఎవరు సార్ అంటే వెన్నెలకంటి రాఘవయ్య గారు ఈ పాఠ్యాంశాన్ని రాయడం అనేది జరిగిందండి. మరి ఎలా గుర్తుపెట్టుకుంటాం సార్ అంటే చాలా సింపుల్గా అండి, ఒకసారి జస్ట్ చూడండి. మరి ఎక్కడ అంటే వెన్నెలలో, ఎక్కడాక వెన్నెలలో జీవన వైవిధ్యం గురించి, ఎక్కడండి వెన్నెలలో జీవన వైవిధ్యం గురించి మరి ఎంత మంచి వ్యాసాలు రాయవచ్చో అని గుర్తుపెట్టుకోవచ్చమ్మా. ఏంటమ్మా వెన్నెలలో జీవన వైవిధ్యం గురించి ఎంత మంచి వ్యాసాలు రాయవచ్చో తెలుసా అని గుర్తుపెట్టుకుంటే చాలండి. సో వెన్నెలలో ఉన్నప్పుడు వెన్నెలకంటి రాఘవయ్య, జీవన వైవిధ్యం అనేది ఇతివృత్తము. మరి వెన్నెలలో జీవన వైవిధ్యం గురించి ఎంత మంచి వ్యాసాలు రాయవచ్చు అన్నాను కాబట్టి ఎంత మంచి వారమ్మా అని లెసను. మరి వ్యాసం అనేది ఏమవుతుంది, ప్రక్రియ అనేది అవుతుందండి. సో ఇది మనకు సంబంధించి 6వ తరగతిలో ఉన్నటువంటి మొత్తం పాఠ్యాంశాలు.